ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఇక్కడ
బయటకు పోయినా.
నీవేనా?
అవు.
ఎంత రేటు ఇవి?
1,20,000. 1,20,000.
1,20,000. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6 వందలు వేసి.
6 పళ్ళు వేసినాయి. ఓట కొట్టినరా? షేర్ వేసిండ్రా?
వేసాం, ఒకదానికి వేసాం, ఒకదానికి వేయలే.
యాదానికి వేసిండ్రు, యాదానికి వేసలేరు?
అప్పటిదానికి వేసి దానికి.
ఈ దానికి వేసలేరు, ఆ దానికి వేసిండ్రు. యా ఊరు మనది? యా ఊరు?
చార్మినార్ పక్కన భీమారం.
షాద్నగర్ పక్కల భీమారం. మండలం ఏది మీది? మండల్
పలుకునార్.
ఫరూక్ నగరా? ఫరూక్ నగర్ మండల్. జిల్లా ఏది ఇప్పుడు? మామ్నార్ జిల్లా, రంగారెడ్డి జిల్లా.
రంగారెడ్డి.
బావోతా పని? పని బావోతా? రైతా వ్యాపారం?
రైతు, రైతు.
రైతు. ఏం పేరు నీ పేరు?
మల్లేశ.
మల్లేష్. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్. ఫ్రెండ్స్ల నెంబర్ 9912139331. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఫరూక్ నగర్ మండల్, ఊరేదంటివి?
భీమారం.
భీమారం అంట. ఎవరికైనా నచ్చితే పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. రెండు సేమ్ కలర్. ఏం కలర్ అంటారు వీటిని?
ఇక తాటికాయ మసరు.
తాటికాయ, తాటకాయ మసురా.
మసరే.
నచ్చితే కాంటాక్ట్ చేయండి ఇలా.